హాయ్ అండి, మన ఇంటి దగ్గర పెరట్లో ఎలాంటి మొక్కలు పెంచుతామో మనందరికీ బాగా తెలుసు. అయితే అమెరికన్స్ వాళ్ళ ఇంట్లో మొక్కలు పెంచుకుంటారా లేదా, పెంచుకుంటే ఎలాంటి మొక్కలు పెంచుకుంటారు ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ఒక అమెరికన్ అడిగాను, మీ ఇంట్లో మొక్కల్ని వీడియో తీసుకోవచ్చా అని. మమ్మల్ని తీమాకు, కావాలంటే మొక్కల్ని తీసుకో అన్నారు. నాకు కావాల్సింది కూడా అదేలేమ్మా అన్న. మన పెరట్లో జామ చెట్లు, సపోటా చెట్లు లాంటివి వేసుకుంటే వీళ్ళు చూడండి యాపిల్ చెట్లు, ప్లమ్ చెట్లు వేసుకున్నారు. ఇదేం కాయో మరి, ఈ చెట్టుకి ఇంత పెద్ద కాయ కాసింది. వీళ్ళు చూడండి ఎంచక్కా కోళ్ళు కూడా పెంచుతున్నారు. ఒక్కసారిగా చూసి ఏం కోళ్ళు రా బాబు ఇంత పెద్ద గుడ్లు పెట్టినాయి అనుకున్నా. దగ్గరికి వెళ్ళాక చూస్తే అర్థమైంది ఈ గుడ్లు కాదు దోసకాయలని. వీళ్ళేంటో ఒకటి రెండు టమాటా చెట్లు వేసుకుంటారు, కానీ ఒక తోట వేసారు పెరట్లో. టమాటాలో కూడా చూడండి ఎన్ని రకాలు వేసారు వీళ్ళు. చెట్టు మీద పండిపోయి పట్టుకుంటే రాలిపోతున్నాయి. ఇక్కడ చూడండి పుచ్చకాయలు ఎన్ని కాసి నేల మీద పడిపోయి ఉన్నాయో. వీళ్ళు ఈ పెరట్లో పండించే పళ్ళు కూరగాయలు దాదాపు యాభై మందికి సరిపోతాయి. కానీ వీళ్ళ ఇంట్లో మాత్రం ఉంది నలుగురే. ప్రతిరోజు వీళ్ళకి కావాల్సిన వరకు కోసుకుంటారు, మిగిలిన అన్ని పాడైపోవటమే. ఎలాంటి అవసరం ఏదైనా వచ్చిందని చెప్పి కారులో యూరియా బస్తా పెట్టుకుని తిరుగుతున్నా. బస్తా నిండా కూరగాయలు కోసుకుంటే సంవత్సరం వస్తాయి.
నువ్వు చాలా కంత్రిలా ఉన్నావు బేటా.
ఈ గుర్రాలను చూస్తుంటే మగధీరాలో రామ్ చరణ్ అన్న ఫీలింగ్ వస్తుంది. ఒక రౌండ్ వేసి వస్తే ఎలా ఉంటుందో.